శ్రీమతి గారు.
చెప్పండి శ్రీవారు.
కొంచెం ఆకలేస్తుంది, తింటాను కానీ చేయండి.
సరే, చేస్తా.
ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే ఫ్రిడ్జ్లో ఈ మొక్కజొన్నలు కనిపించాయి. మన యూట్యూబ్ తల్లిని అడిగితే ఒక వంద రెసిపీలు చెప్పింది. అందులో మొక్కజొన్న గారెలు బాగున్నాయని చెప్పి అవి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నీట్గా ఒలుచుకుని బాగా వాష్ చేసి ఒక టూ అవర్స్ సోక్ చేయాలి. రెడ్ చిల్లీ అండ్ అల్లం వెల్లుల్లి కూడా వేసి బాగా ఫైన్గా పేస్ట్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వెజ్జీస్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో సాల్ట్, జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ శనగపిండి కూడా యాడ్ చేయాలి. ఇది బైండింగ్ కోసం. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేయాలి.
నెక్స్ట్ కరివేపాకు, వేపాకు కాదండోయ్, కరివేపాకే.
అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. పిండి మరీ లూజ్గా కాకుండా అలాగే గట్టిగా కాకుండా ఉండాలి. చూసుకుని మీరు కావాలంటే శనగపిండి అండ్ కొంచెం రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత మనం వడలు వేసుకోవడమే. మీడియం టు లో ఫ్లేమ్లో ఒక five to ten minutes fry చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేస్తే కనుక పైన కలర్ వచ్చేసి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది, బాగా ఉడకదు. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని అల్లం చట్నీతో తింటే చాలా బాగుంటుందంట. సో ఇంట్లో అల్లం చట్నీ కూడా ఉంటే అది కూడా సైడ్ డిష్గా పెట్టేసా.
శ్రీవారి కోసం వేడి వేడి మొక్కజొన్న గారెలు రెడీ. ఫస్ట్ టైం ట్రై చేస్తాం. మన మీద ఎందుకు ఈ ప్రయోగం, మన హస్బెండ్ గారి మీదే చేసేద్దాం పదండి. ఎలా ఉంది?
సూపర్.
ప్రయోగం సక్సెస్.